తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to SumanTV. నేను ప్రణయ్. చాలామంది ఈ మధ్యకాలంలో ఒక బిజీ లైఫ్కి అలవాటు పడిపోయారు. ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు బిజీ బిజీగా గడుపుతూ ఉన్నారు. అయితే గతంలో ఓల్డెన్ డేస్ మనం చూసుకుంటే ఊళ్ళలో నిత్యం కూడా ఏదైనా అకేషన్ రానివ్వండి, ఏదైనా ఫెస్టివల్ కానివ్వండి, ఏదో చిన్న పిండి వంటలు అనేది ప్రాధాన్యంగా మనం తీసుకుంటాము. ప్రతి ఒక్కరు కూడా పిండి వంటల్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా పిల్లలకు కూడా ఒక స్నాక్స్ లాగా సమ్మర్లో అకేషన్స్లలో, ఏదైనా ఈవెంట్స్లలో కూడా అకేషన్లో స్వీట్స్ అనేది అండ్ స్నాక్స్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఇవ్వాల్సి ఉంటుంది. బట్ ఈ రోజులలో హోమ్ మేడ్ ఫుడ్స్ ఎవరూ వాడట్లేదు. అంతా కూడా రెడీమేడ్ షాప్స్కి వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి స్టాక్ను తెచ్చుకోవడం, అది పిల్లలకి ఇవ్వడం, కంప్లీట్గా ఒక జంక్ ఫుడ్కి అలవాటు పడ్డారు. అయితే జంక్ ఫుడ్ నుండి న్యాచురల్గా హోమ్ ఫుడ్కి రావాలి అనుకుంటున్నారా? ఖచ్చితంగా హోమ్ మేడెడ్ ఫుడ్ తినాలి, అది కూడా ఆర్గానిక్ ఫుడ్ తినాలి. స్వచ్ఛమైనటువంటి పంట నుంచి తీసినటువంటి స్నాక్స్ కానివ్వండి, చట్నీస్ కానివ్వండి, లేదంటే ఇతర ఇతర స్వీట్ ఐటమ్స్ కానివ్వండి, ఇవన్నీ తినాలి అనుకుంటే ఇప్పుడు నేను ఒక ప్లేస్లో ఉన్నాను. ఆ ప్లేస్ ఎక్కడ, ఇవన్నీ కూడా ఒకసారి డీటెయిల్డ్గా మనతో పాటుగా శ్వేత గారు ఉన్నారు. తెలంగాణ పిండి వంటలు అంటూ ఆమె ఒక బ్యానర్తో ముందుకు రాబోతా ఉన్నారు. సో మీ ఇంట్లో ఉండి జస్ట్ ఫోన్ చేస్తే చాలు, కంప్లీట్గా కూడా మీకు కావాల్సిన అన్ని రకాల పిండి వంటలతో పాటుగా చట్నీస్ అండ్ స్నాక్స్ అవన్నీ కూడా మీ ఇంటికి సప్లై అవుతాయి. ఒకసారి మాట్లాడదాం. నమస్తే శ్వేత గారు.
నమస్తే అండి.
ఎందుకు ఈ పిండి వంటలతో ఇన్ని వెరైటీస్ చేయొచ్చు, ఇవన్నీ కూడా మళ్ళీ అందులో ఆర్గానిక్గా చేయొచ్చు అన్నటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది?
అంటే ఇంట్లో మా పిల్లలు కూడా బయట నుంచి తెచ్చుకొని తింటారు కదా, అలా కాకుండా ఇంట్లోనే చేస్తే బాగుంటుంది అన్నట్టు నేనే ఇంట్లో ట్రై చేయడం అలవాటు చేసుకున్నాను.
ఓకే.
షాప్స్కి కూడా వేస్తాను. మీరు కావాలంటే ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఆర్డర్ చేస్తే కూడా మేము మీకు స్నాక్స్ అవైలబుల్గా ఉంటాయి. మీకు ఏవి కావాలన్నా ఇక్కడ ఉన్నవే కాకుండా వేరే ఏవైనా సరే మీకు ఏవి ఆర్డర్ చేస్తే అవి నాకు ఒక 2 డేస్ ముందు మీరు ఆర్డర్ చేస్తే నేను మీకు అన్నీ ఇవ్వగలుగుతాను. అన్నీ గానుగ నూనెతో చేసినవి, మైదా లేదు. మేము ఇంట్లోనే గానుగ నూనె తయారు చేసి, గానుగ నూనె ఉంటుంది, గానుగ నూనెతోనే చేస్తాము, గోధుమ పిండితో చేస్తాము ఇవన్నీ స్నాక్స్ కూడా. ఈ కూరగాయలు ఇప్పుడు దీంట్లో వాడే వస్తువులు కూడా ఇక్కడ ఫామ్లో తీసుకున్న కూరగాయలే, మా ఫామ్లో అయినవే. మిగిలినవి తీసుకొని నేను ఇట్లా అన్నీ చేస్తాను.
ఓకే, అంటే ఈ ఫామ్లో పండించేటువంటి పంటలో మిగిలినటువంటి స్టాక్తో
బయట నుంచి పండించే ఆ స్టాక్తో నేను పచ్చళ్ళు కానీ, దీంట్లో ఈ అప్పడాలలో వేసిన బీట్రూట్ కానీ, క్యారెట్, బీట్రూటు దీంట్లో వాడే బెల్లం కూడా ఆర్గానిక్దే.
ఓకే, ఓకే. సో ఇవన్నీ కూడా వెరైటీస్ ఉన్నాయి కదా.
ఈ బెల్లం కూడా ఆర్గానిక్దే మాది.
సో ఏది ఇందులో బెల్లం ఐటమ్ ఏది?
ఇది బెల్లం, ఇవన్నీ బెల్లంవే.
ఓకే.
ఈ లడ్డు రాగి లడ్డు, ఇది బెల్లంతో తయారు చేసింది.
ఇది ఏం లడ్డు అండి? రాగి లడ్డు. ఓకే.
రాగులు హెల్తీకి మంచిది. రాగి లడ్డు ఇది. ఇది రవ్వ లడ్డు, దీంట్లో కూడా బెల్లం యూజ్ చేసిందే బెల్లము.
ఓకే. ఓకే. రవ్వ లడ్డు ఇది.
ఇది రవ్వ లడ్డు, ఇది బెల్లంతో చేసింది.
ఇది బెల్లంతో యూజ్ చేస్తారు. ఓకే.
నెయ్యి, మంచి నెయ్యితోని.
ఓకే. ఇది ఏం లడ్డు అండి?
ఇది జొన్న లడ్డు, జొన్నలతో చేసిన లడ్డు ఇది.
వాటితో ఓకే.
ఇది కంప్లీట్గా నెయ్యితో, ఇంట్లో తయారు చేసిన నెయ్యితో చేసినవి.
సో ఇక్కడ నాకు చాలా చిప్స్ ఐటమ్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇవి ఏది లైక్ అప్పడాలు లైక్.
ఇవి అప్పడాలు, ఇవి బియ్యం రవ్వతో చేసినవి
ఓకే. ఇవన్నీ కూడా వెరైటీ వెరైటీ అప్పడాలు కనిపిస్తూ ఉన్నాయి.
వెరైటీ. ఇవి క్యారెట్, ఇవి బీట్రూట్ అప్పడాలు, బీట్రూట్తో అప్పడాలు.
ఓహో, బీట్రూట్తో కూడా అప్పడాలు. ఓకే.
ఇవి క్యారెట్ అప్పడాలు.
ఓ
ఇవి బియ్యంతో, రైస్తో చేసినవి ఇవి.
ఓకే. సో మొత్తం దాదాపు నా చేతిలోనే 6 వెరైటీస్ 7 వెరైటీస్ ఉన్నాయి.
ఇంకా కూడా వెరైటీస్ ఉంటాయి.
ఎన్ని?
ఆకుకూరతో చేసేవి, ఆకుకూరలతో కూడా చేస్తారు.
ఓకే, ఆకుకూరలతో కూడా ఎన్ని వెరైటీస్ ఉంటాయండి ఆకుకూరలతో? అవి కూడా.
ఎన్ని ఆకుకూరలు ఉంటే అన్ని ఆకుకూరలు వేసి వెరైటీస్ చేస్తాము.
Okay. Sweet items,
sweet ఇది స్వీట్, ఇవి biscuits, Sweet biscuits.
sweet biscuits.
ఇది గోధుమ పిండి, లైట్గా షుగర్ ఉంటుంది.
Okay. ఓకే. దీంట్లో
పల్లి నూనెతో గోలిస్తాము ఇవి.
ఓ ఇంకా ఎలాంటి మురుకు?
ఇవి మురుకులు, మురుకులల్లో కూడా వెరైటీస్. ఇవి జొన్న మురుకులు, నార్మల్ మురుకులు.
అంటే
దీంట్లో రిబ్బన్స్ అని ఉంటాయి.
అంటే చాలామందికి డౌట్ ఏంటి అని అంటే ఎక్కువ శాతం షాప్స్లలో దొరికే వాటిలలో కానివ్వండి, మురుకులు కానివ్వండి, ఇట్లాంటి వాటికి మైదా పిండి ఎక్కువ వాడతారు.
మైదా లేదండి మా దాంట్లో, మైదా లేదు, రిఫైండ్ ఆయిల్ లేదు, మొత్తం గానుగ నూనెతో చేసినవి మావి.
ఈ చట్నీస్ ఏమి?
నెయ్యి కూడా ఇంట్లో తయారు చేసిన నెయ్యితో చేసినవి ఇవి.
ఓకే. నాకు ఇక్కడ చట్నీస్ కూడా చాలా కనిపిస్తున్నాయి. ఈ చట్నీస్ ఇవన్నీ కూడా.
చట్నీలు కూడా ఆర్గానిక్వే అండి. ఇవి పండు మిర్చి, ఇక్కడే ఫామ్లో తీసుకున్న పండు మిర్చితోని చట్నీ.
ఓకే. ఇది పండు మిర్చి చట్నీ.
అది పండు మిర్చి చట్నీ, చింతకాయ చట్నీ, చింతకాయలు కూడా మా ఫామ్వే.
ఓకే. చింత చట్నీ. ఓకే. దాంతో పాటుగా ఇది కరివేపాకు పొడి.
కరివేపాకు పొడి అది,
ఓ కరివేపాకు, అల్లం పొడి.
అల్లం పొడి.
ఓకే. అంటే రైస్లో తీసుకోవడం.
మీకు ఇంకా ఏదన్నా పొళ్ళు, మునగాకు పొడి, ఇంకా ఏ పొళ్ళు ఏవి కావాలన్నా మీకు అవైలబుల్గా ఉంటాయి.
సో చట్నీస్ పొడులు ఎన్ని వెరైటీస్ ఉంటాయండి?
మామిడికాయ చట్నీ ఉంటుంది, నిమ్మకాయ పెడతాము, దోసకాయ అవి రెగ్యులర్, టమాటా ఉంటుంది.
ఓకే. అవి రెగ్యులర్ ఐటమ్స్. ఓకే.
మా ఫామ్లో ఉండే అన్ని కూరగాయలతో పచ్చడి
ఓకే. అంటే కంప్లీట్‌గా ఈ ఫామ్‌లో దొరికేటువంటి వెజిటబుల్స్‌తోనే మీరు ఇవన్నీ చేస్తా ఉంటారు.
అన్నీ చేస్తాం
ఇప్పుడు ఒకవేళ బల్క్ ఆర్డర్ వస్తే మీకు డైరెక్ట్?
మేము. డైరెక్ట్ మీరు నా నెంబర్కి కాల్ చేస్తే మేము మీకు ఒక 2 డేస్ ముందు నాకు ఆర్డర్ చేస్తే మీకు ఇవ్వగలుగుతాను.
ఓకే. ఇవన్నీ కూడా ఆర్గానిక్ కంప్లీట్‌గా కూడా మీ పొలంలో పండినటువంటి పంటలు తీసుకొచ్చి
ఆర్గానిక్ కంప్లీట్ మా పొలంలో పండిన ఆర్గానిక్ కూరగాయలతోని ఆర్గానిక్గా ఇవన్నీ తయారు చేసినవి.
మొత్తం ఎన్ని varieties of snacks, sweets and ఇవన్నీ
అంటే ఇక్కడ కనపడేవి కాకుండా మీరు ఇంకా ఏమన్నా మీకేమన్నా కావాలంటే కూడా మేము ఆర్డర్పై చేసిస్తాము.
అంటే కంప్లీట్‌గా ఒక 50 వెరైటీస్ వరకు ఉంటాయా?
50 వెరైటీస్ ఉంటాయి.
ఓకే.
అత్రసాలు కానీ మురుకులలోనే 3-4 వెరైటీస్, 3-4 రైసెస్తో చేస్తాము, మిల్లెట్స్తో చేస్తాము.
ఓకే.
ఒకవేళ ఆర్డర్ కాకుండా ఎక్కడైనా షాప్స్లో తీసుకోవాలి మీ ఐటమ్స్ అంటే ఎక్కడ దొరుకుతాయి?
నా నెంబర్కి కాల్ చేస్తే మీకు డైరెక్ట్ వాళ్ళకి నాకు కాంటాక్ట్ చేస్తే నేను ఇచ్చేస్తాను.
మీరు డైరెక్ట్ కొరియర్ అంటే వాట్సాప్లో? ఓకే, వాట్సాప్లో అప్రోచ్ అవుతే మీరు డైరెక్ట్ ఇచ్చేస్తారు.
అప్రోచ్ అవ్వచ్చు. మెసేజ్ చేసినా సరే, నా నెంబర్కి కాల్ చేసినా సరే,
ఓకే, అంటే ఈవెంట్స్కి కానివ్వండి, లేదంటే పండుగలకు కానివ్వండి.
దేనికైనా మీరు నాకు కాల్ చేసినా, వాట్సాప్లో మెసేజ్ చేసినా నేను మీకు 2 డేస్ ముందు నాకు చెప్తే నేను మీకు ఆర్డర్ ఇవ్వగలుగుతాను.
ఓకే అండి, thank you Shweta గారు.
Thank you.
So మొత్తానికైతే మీ ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా, ఏ ఈవెంట్ ఉన్నా, లేదు మీ పిల్లలకి మంచి స్నాక్స్ ఇవ్వాలి, లేదంటే మంచి స్వీట్ ఐటమ్ ఇవ్వాలి, సమ్మర్లో పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు ఖాళీగా, ఏదో ఒక స్నాక్స్ చేసి ఏమంటున్నారా, అయితే వెంటనే శ్వేత గారిని అప్రోచ్ కండి. అన్ని రకాల స్వీట్ ఐటమ్స్, స్నాక్స్తో పాటుగా అప్పడాలు, వడియాలతో పాటుగా సమ్మర్లో పిల్లలు ఎంతో ఇష్టంగా తినేటువంటి చట్నీస్ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ దాంతోపాటుగా స్వచ్ఛమైన ఆర్గానిక్ వెజిటేబుల్స్తో చేసినటువంటి chutneys and all sweet items ఇక్కడ లభిస్తాయి. సో వెంటనే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.